பக்கேனியாட்ரா கரவேனா ஹோட்டல் சார் நிகின் சார் நிகின் சார் சார் என்ன சொல்லுனானே என்ன சொல்லுனானே ம் அப்பா அட்டை காக்கு என்ன மாடின் சாத்து நீங்க கோ हां विक्रांतारे विक्रांत लाइकता दिला नारे विक्रांत लाइकता दिलाय అన్ని చేతులు కాళ్ళు కళ్ళు ఉన్నటువంటి వాళ్ళు రావడం కష్టం అలాంటిది ఎవరో ఎమ్మెల్యేతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాళ్ళు లేని వాళ్ళు చేతులు లేని వాళ్ళు కళ్ళు లేని వాళ్ళు చెవుటి వాళ్ళు ఇటువంటి వాళ్ళంతా ఆర్గనైజ్ అయ్యి ఒక నాయకత్వం కొడుక్కింది వచ్చి మాకు అధికారుల దగ్గరికి అనేక పర్యాయాలు పోయినా కూడా పట్టించుకోలేదు కాబట్టి ప్రభుత్వ భూమిలోకి దిగి భూపోరాటం పోరాటం చేసి మేము స్థలాలు దక్కించుకుంటామని చెప్పి వికలాంగులు ఎవరైతే ఈ భూపోరాటానికి శ్రీకారం చుట్టారో వారిని ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం వాళ్ళు చేసే ఈ పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని మద్దతును ప్రత్యక్ష ఉద్యమంలో కూడా పాల్గొంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఇందాకనే అక్కడ ప్రారంభంలోనే మనమంతా భూమి కూడిన తర్వాత ఒక పక్క పోలీసులు ఇంకొక పక్క మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఇదేదో కోర్టులో ఉంది కోర్టులో ఉంది కాబట్టి మీరు భూమి లేకపోతే కేసులు అవుతాయని చెప్పి హెచ్చరిక జారీ చేసి పోయారు భారత కమ్యూనిస్ట్ పార్టీకి కేసులేం కొత్త కాదు కేసులు పెట్టించుకోవడము అరెస్టు కావడము జైలుకు పోవడం అనేటువంటిది పేదల కోసము మీద కమ్యూనిస్టు పార్టీలో ఉన్నటువంటి సాధారణ సభ్యుడి పైన కూడా కనీసం అంటే మూడు కేసులకు తక్కువ లేకుండా ఉన్నటువంటి వైనాన్ని మనం గమనించాలా పేదల కోసం ఎలాంటి పోరాటానికైనా కేసులు అరెస్టులు జైలు ఇవేం కొత్త కాదు వాటన్నిటిని కూడా అధిగమిస్తాం ఎలాంటి కేసులైనా అధిగమించి వికలాంగులకు ప్రత్యేక కాలనీ ఏర్పాటు అయ్యే వరకు ఈ కాలనీ ఇక్కడే ఏదైతే పేరుతో కేటాయించబడినటువంటి సోదరి సోదరులందరూ కూడా సబ్బేలు పట్టణంలో ప్రత్యేకంగా సంవత్సరాలు తరబడి చదువుకున్నటువంటి నిరుద్యోగులుగా ఏం పని లేక కుటుంబ సభ్యులతో ఈసడింపులుగా మాట్లాడించుకుంటూ ఎటు పాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి కూడా అని జీవించేటువంటి వికలాంగుల సోదరులందరూ కూడా బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి దాదాపు రెండు వేల మంది ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి అనేక దఫాలుగా సంవత్సరాల తరబడి రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగి దరఖాస్తులు చేసుకున్నప్పటికీ ఈరోజు అతి గద్ది లేనటువంటి పరిస్థితి ఈరోజు అధికారులు వచ్చిన తర్వాత నైన్టీ డేస్ స్కీమ్ కింద అంటే మీరు అప్లై చేసిన తొంభై రోజుల్లో జగనన్న కాలనీలో మీ క్లస్థరాలు ఇస్తామని చెప్పి మబ్బె పెట్టి మాయి పేసేటువంటి పరిస్థితి ఈ రోజు కనబడతా ఉంది దాదాపు రెండు వందల యాభై మూడు వందల దరఖాస్తులు కూడా ఇప్పటికే సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుని అప్లై చేసి మన అధికారులకు ఇవ్వడం కూడా జరిగింది ఇదే ఆర్టీఓ ఏవో గారికి ఇవ్వడం జరిగింది కానీ ఏ ఒక్కరికి కూడా ఇప్పటికి కూడా ఒక్క పట్టా కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు ఒకవేళ ఇచ్చి ఇచ్చినా కూడా ఎక్కడిస్తామని ఇస్తామని చెప్పి అంటున్నారంటే కొండ గుట్టల పైన ఇస్తామని చెప్పి అంటా ఉన్నారు ఈరోజు మేము అడుగుతా ఉన్నాం బాకరాపేట చెరువు దగ్గర లేకుండా సిద్ధమ్మ పేరెంటర్ దగ్గర మడకలవారి పల్లె కొండ గుట్టల పైన ఇస్తే ఈ వికలాంగులు కళ్ళు కాలు ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా నీళ్లు లేవు కరెంటు లేదు రోడ్డు లేవు ఏమి సౌకర్యాలు లేవు మరి అనువైనటువంటి స్థలాలు లేవు అని చెప్పి పరిశీలిస్తే పద్దాల పట్టణంలో వందలాది ఎకరాలు ఈ రోజు ప్రభుత్వ భూములు ఉన్నాయి కానీ ఎవరి చేతుల్లో ఉన్నాయి చూస్తే అధికార పార్టీ నాయకుల చేతుల్లో ఉంది మరి ఈ భూమి కూడా కుంటి సాగు చెప్తా ఉన్నారు ఈ వాస్తవంగా కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కిట్కో ఇళ్ళ కేటాయించారు మరి ఆ కేటాయించినటువంటి ఇల్లు దాదాపు ఒక్కొక్కరు ఇరవై ఐదు వేలు యాభై వేల రూపాయలు కూడా డిపాజిట్ చేస్తే కొన్ని గుంటలు దువ్వి మళ్ళీ పిల్లర్స్ కోసం డిమ్మెలు కట్టి వదిలేసినారు లోపల పుణ్యకాలం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రారంభించినటువంటిది ఏ ఒక్క స్కీమ్ ఏ ఒక్క పథకం నేను ప్రారంభించను చెప్పేసి దీని మొత్తం కూడా ఈరోజు పక్కన పెట్టేటువంటి పరిస్థితి అందుకే ఈ టిట్కోబంధి కోర్టు సాకు చెప్తా ఉన్నారు రకరకాల పద్ధతులు చెప్తా ఉన్నారు ఎందుకు కారణం అంటే